పదవిచ్యుతి బిల్లులపై గగ్గోలు, అరెస్ట్ అరెస్ట్ అయిన పీఎం సీఎం ప్రతులను తొలగించే బిల్లులపై నిరసన అంటూ మనం వార్త చూస్తున్నాం. లోక్సభలో విపక్షాల నిరసన మధ్య Amit shah ప్రసంగం. ఇక్కడ చూడు, ఆయన ఏవైతే ప్రతులు ఉన్నాయో అవి చింపి Amit shah ముఖం మీద విసిరేస్తారు ఇక్కడ పార్లమెంట్లో. స్పష్టంగా ఇక్కడ పేపర్ కనిపిస్తా ఉన్నాయి. పదవిచ్యుతి బిల్లులపై అసలు బిల్లు ఏంది? ఎవరైనా సరే ప్రధానమంత్రి అయినా, కేంద్ర మంత్రులైనా, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, రాష్ట్ర మంత్రులైనా ఎవరైనా సరే వాళ్ళ మీద ఏమైనా నేరం ఆరోపించబడి వాళ్ళు ముప్పై రోజులు జైల్లో ఉంటే ముప్పై ఒక్క రోజు కథం పదవి నుంచి అవుట్. అలాంటి చట్టం తీసుకొచ్చారు. దీని ప్రతిపక్షాలు కూడా వ్యతిరేకించినాయి. ఇది ప్రజాస్వామ్యానికి కూని అని చెప్పి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. కానీ దీన్ని ఏం చేశారు? జేపీసీకి పంపారు, పార్లమెంటరీ జాయింట్ కమిటీకి పంపారు. ఆ కమిటీలో ఎవరు ఉంటారు? ఇరవై ఒక్క మంది లోక్సభ సభ్యులు ఉంటారు, పది మంది రాజ్యసభ సభ్యులు ఉంటారు. అంటే దాన్ని ఆమోదిస్తారు. ఇక ఇది వాస్తవానికి కూడా రాజ్యాంగానికి తూట్లు పడడం ఇది. ఈ బిల్లు ఆల్రెడీ మన దగ్గర ప్రజా ప్రాతినిధ్య చట్టం ఉన్నది. ఎవరికైతే రెండేళ్లు పైబడి శిక్ష పడుతుందో వాళ్ళు అనర్హులు, వాళ్ళు పదవి నుంచి దిగిపోవాలి దిగిపోవాలి వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులుగా ఆల్రెడీ మనకు చట్టం ఉన్నది. దాని తుంగలో దొక్కి ఇప్పుడు ఏం చేస్తారు? ముప్పై రోజులే. అంటే దీని అర్థం ఏంటి? దీని అర్థం ఏంటిగా? ఎవరైతే ముఖ్యమంత్రి వీళ్ళకి వినడో, వీళ్ళు చెప్పిన మాట వినకపోతే ఆయన మీద ఏదో ఒక ఆరోపణ చేసి ఈడీని పంపించి అరెస్ట్ చేయించి ఓ ముప్పై రోజులు జైలు ఉంచుతారు. ముప్పై ఒక్క రోజు సీఎం పదవి అవుట్. ఒక్క రోజు ఒక రాత్రికి రాత్రికి రాజకీయాలు మారిపోతున్నాయి కదా. అంటే ఏంది, మొత్తం రాష్ట్రాలన్నీ కూడా ఇక్కడ కేంద్రం ఇక్కడ నిర్ణయం నిర్ణయం వెనుక అర్థమైంది, రాష్ట్రాలన్నీ కూడా వీళ్ళ కనుసైగల్లో ఉండాలి, వీళ్ళ కంట్రోల్లో ఉండాలి, వీళ్ళ చెప్పు చేతల్లో ఉండాలి. ఇది కదా ఇక్కడ ఈ చట్టం, దీని అర్థం అదే కదా. అంటే ఇక్కడ ఏంది, వీళ్ళు ఏ నిర్ణయాలు తీసుకున్నా ఏ రాష్ట్రాలు అడ్డు చెప్పొద్దు ఇక. అంటే ఇది నియంత పాలనకు అర్థం. ఇది ఇది నియంత పాలనకు అర్థం. ఇది ఇలా నియంత పాలన చేస్తే ఎట్లా? ఇది వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. వీళ్ళు కాదు, లేకపోతే ఏమైనా సవరణలు చేయాలి. కరెక్టే, ఎవరైనా అవినీతి చేస్తే వాళ్ళ ఆరోపణ కాదు, అది నిజ నిజ నిజం నిగ్గు తెలుసాలి, నిజ నిరూపణ జరగాలి. నిజమే ఆయన ఆ నేరం చేసిండు అంటే అని రుజువైన తర్వాత ఆయన పదవిని తొలగించాలి. అలా ఉండాలి. కానీ ఇక్కడ ఆరోపణలో ఉన్న ఆయనంత మాత్రం ఆయన దోషేనట. నిజాలు తేలే వరకు కూడా నిర్దోషే. అరెస్ట్ అయిన ప్రతి వాడు కూడా దోషి కాదు, దాని వెనుక నిజం తేలాలి. అలాంటి మార్పులు తీసుకురావాలి.